హాయ్ అండి. అహోబిలం నేను ఒక్కదాన్నే వెళ్ళాను. పైన అహోబిలంలో స్వామి దర్శనం చేసుకొని కిందికి వచ్చేటప్పుడు మా మామ వాళ్ళ అబ్బాయి కనిపించారు.
మీరు తిరగాలి.
వాళ్ళతో మాట్లాడుకుంటూ కిందికి వచ్చేసాను.
చెప్పులు ఆడేసి ఆడేసారు.
చెప్పులన్నీ వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ కువేస్తారు.
ఆడేసారు.
చాలా బాగా దర్శనం జరిగిందండి.
కాడ వేసారు.
పెద్దగా జనాలు కూడా లేరు. వీడు మా మామ కొడుకు. వాడికి కూడా వీడియోస్ అంటే చాలా ఇష్టం అంట, అదే చెప్తున్నాడు.
ఏంటి ఇక్కడ వేసారా? ఓయమ్మా, కాక ఒక్క నిమిషం అక్క.
వాళ్ళు చెప్పులు బయట వదిలారు, అన్నీ తీసుకెళ్ళి అక్కడ వేశారని వాటి కోసం వెతుకుతూ ఉన్నారు.
ఓకే చూడు, ఆ కువ్వలో మీ చెప్పులు ఎక్కడున్నాయో ఎత్తుకోండి. ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తే వాళ్ళు తెచ్చి అన్ని ఒకచోట కువేస్తారు.
అదేంటోనండి, ఇక్కడ చెప్పులన్నీ మేము ఎక్కడ పడితే అక్కడ వదిలిపెట్టేద్దాము, వాళ్ళేమో తీసుకెళ్ళి కువేసేస్తారు, అందులో వెతుక్కోవాలి.
వాళ్ళకి అదో సరదా.
పక్కనే కోనేరండి, చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది.